ఒక అడవిలో ఒక చెట్టు మీద రెండు రామచిలుకలు చక్కగా గూడు కట్టుకుని తమ పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతున్నాయి. ఒకరోజు పొద్దున్నే అమ్మ చిలుక, నాన్న చిలుక ఆహారం కోసం చూస్తూ బయటికి వెళ్ళాయి. ఇంతలో ఒక బోయవాడు పిల్ల చిలుకలను దొంగలించాడు. అందులో ఒక రామచిలుక వాడి నుంచి ఎలాగో తప్పించుకొని ఒక ఆశ్రమంలో ఉన్న చెట్టుపై చేరింది. అక్కడ ఋషులు బోధిస్తున్న చక్కటి మంచి మాటలు వింటూ పెరిగింది. ఇంకొక రామచిలుకని బోయవాడు ఒక పంజరంలో బంధించి ఉంచుకున్నాడు. అది వాడి ఇంటి లోగిల్లో పెరిగింది. అది ఎంతసేపు తిట్లు, చెడ్డ మాటలు వింటూ అదే నేర్చుకుంది. ఒకనాడు ఒక బాటసారి బోయవాడి ఇంటి దగ్గరున్న చెట్టు కింద పడుకున్నాడు. అది చూసి రామచిలుక అరవడం మొదలుపెట్టింది.
ఓరే మూర్ఖుడా, ఇక్కడెందుకు ఉన్నావ్రా? పో ఇక్కడి నుండి, లేకపోతే నీ నాలిక తెగ్గొస్తా.
ఆ చిలుక అరుపులు విన్నవాడు గతిలేక అక్కడి నుంచి పారిపోయాడు. ప్రయాణించి ప్రయాణించి వాడు ఆశ్రమం చేరాడు. అక్కడున్న రామచిలుక ఇలా పలికింది.
స్వాగతం బాటసారి, నీ అలుపు తీరే వరకు ఇక్కడే విశ్రమించు.
ఆ బాటసారి చాలా ఆశ్చర్యపోయాడు. నీలాంటి రామచిలుకను నేను దారిలో కలిశాను, కానీ అది మహా కటువుగా మాట్లాడుతోంది అన్నాడు.
ఓహ్, బహుశా అది నా అన్న చిలుక అయి ఉండొచ్చు. నేను సాధువులతో సాంగత్యం చేశాను గనుక నా భాష ఇలా ఉంది. అదే నా అన్న బోయవాడి భాష నేర్చుకుని అలా మాట్లాడుతున్నాడు. మనం ఎలాంటి సాంగత్యంలో ఉంటామో అలా తయారవుతాము.
నువ్వు మంచివాడివి కావాలనుకుంటే మంచివారితోనే సాంగత్యం చేయాలి. ఒక ఆవిడ ఎల్ఐసి ఉద్యోగి. ఆమె త్వరలోనే చనిపోతుందని తెలిసి ఒక పెయింటర్ దగ్గరకు వెళ్ళింది. తన అందమైన పెయింటింగ్ వేయమని, అందులో తన మెడలో ఒక వజ్రాల హారం కూడా ఉండాలని అంది. యాక్చువల్లీ ఆమెకు ఆ వజ్రాల హారం లేదు.
వజ్రలహరం ఎందుకు?
నేను చనిపోయిన తర్వాత మావారు ఇంకో పెళ్లి చేసుకుంటారు. ఆ వచ్చిన రెండో భార్య నా చిత్రపటం చూస్తుంది. అందులో ఉన్న వజ్రలహారం చూసి ఇది ఏమైంది అని అడుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య చిన్న గొడవ జరుగుతుంది. ఆ సమయంలో ఆ సన్నివేశాన్ని చూసి నా ఆత్మ సంతోషాన్ని పొందుతుంది. అది నా ఆఖరి విజయంగా అనిపిస్తుంది.
దీనినే అంటారు జీవన్ ఆనంద్ పాలసీ అని. జిందగీ కే సాత్ భీ, జిందగీ కే బాద్ భీ. జీవితంలో కూడా మరియు జీవితం తర్వాత కూడా. టార్చర్ చేయడం మానరే.
తిండి దొరకక నిరాశగా గుడిసెవైపు వస్తే అది కాలి బూడిదవుతూ కనిపించింది. నిరాశ, నిస్పృహ, నిస్సత్తువ ఆవరించి చాలా ఏడ్చాడు. మర్నాడు పొద్దున్నే ఏదో ఒక పడవ రావటం, అందులోంచి కొందరు తన వైపు రావడం చూసి ఆశ్చర్యంగా అన్నాడు.
నేను ఇక్కడ ఉన్నానని మీకు ఎలా తెలుసు?
నీ పోగ సంకేతం వల్ల మేము రాగలిగాం.
పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు నిరాశ చెంది లాభం లేదు. ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కూడగట్టుకోవాలి. సమయం కోసం వేచి ఉండాలి. తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక్కడ గుడిసె తగలబడడం కూడా మంచికే జరిగింది. దానివల్లనే అతను రక్షింపబడ్డాడు. ఇంతకన్నా భయంకరమైన పరిస్థితుల్లో మనలో కూడా కొందరు చిక్కుకొని ఉండొచ్చు. నష్టాలు, కష్టాలు సహజమే. బయటపడడానికి సమయం పడుతుంది. కొంచెం వేచి ఉండండి.